శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు ఆ శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు పదహారో తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు ఐదో తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు ఇరవై తొమ్మిదిన మళ్ళా సరిగ్గా ఆ సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా ఆ శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఆ ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా ఆ మనకి ఈ రా గ్రహాలు అనుకూలిస్తున్నాయి అన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే ఆ పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు ఆ జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే కనుక కేతువు మీ రాశిలోనే సంచారం చేస్తున్నాడు. బుధుడు మార్గం దాటడం వల్ల, అంటే వేరే మార్గం గుండా వక్ర మార్గం కూడా వెళ్ళడం వల్ల మీకు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ దీంతో పాటు ఎవరెవరికి లాభాలు కనబడుతున్నాయంటే కనుక ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, ఆ వ్యవసాయదారులకు, తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఒక్కొక్కరిగా చూద్దాము. ముందు విద్యార్థులకు చూసుకున్నట్టయితే మీకు మంచి పురోగతి, డెవలప్మెంట్ కనపడడంతో పాటు మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తున్నా మధ్యలో ఆగిపోయినటువంటి ఉంటే కనుక దాన్ని ఇప్పుడు ప్రారంభించే ప్రయత్నం చేసుకోండి. మీరు మీ గోల్స్ ని రీచ్ అయ్యేందుకు ఈ మాసం అంతా కలిసి వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని వృధా చేసుకోకండి. ముప్పై ఒక్క రోజుల పాటు చాలా చక్కని దివ్యమైన సమయం మీకు ఇది. ఏ ప్రయత్నాలు చేసినా స్కాలర్షిప్ కోసం కాదు, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కోసం కాదు, లేదా అంటే ఇంకా ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం కాదు, ఇలా మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అస్సలు వృధా చేసుకోకండి. మీ యొక్క దృష్టి మొత్తము మీ కెరియరు, చదువు, డెవలప్మెంట్ కోసమే పెట్టండి. ఇతర వ్యాపకాలు చాలా వరకు తగ్గించుకుంటేనే మంచిది. లేదు అంటే కనుక అనవసరంగా మీ యొక్క విద్యార్థి దశ నుంచి పూర్తిగా చదువు మానేయవలసిన పరిస్థితో, లేదా అంటే పూర్తిగా నెగిటివ్ లోకి వెళ్ళిపోయే అవకాశం కనబడుతోంది. విద్యార్థులు మరీ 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 జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక గతంలో మీకు ఏమైనా పెండింగ్ ఉండిపోయినటువంటివి, అనగా ట్రాన్స్ఫర్స్ కానీ, లేదంటే మీ ప్యాకేజీ పెరగడంలో పెండింగ్ పడడం కానీ, ప్రమోషన్స్ ఆ లిస్ట్లో ఆగిపోవడం కానీ, అలాంటివి ఏమైనా గతంలో జరిగి ఉంటే కనుక అవి ఇప్పుడు పూర్తయ్యే అవకాశము ఈ సమయం మీకు వచ్చేసింది. దానికి తగ్గట్టుగా మీరు ఏం చెయ్యాలి అనేది ప్రణాళికలు వేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక అస్సలు బాగాలేదు. చాలా చాలా చికాకులుగాను, గందరగోళంగాను అనారోగ్య సూచనలు చాలా తీవ్రంగా కనబడుతున్నాయి. అది మీరు జాగ్రత్తగా తీసుకున్నట్టయితే మంచిది. హార్ట్కి సంబంధించి, లంగ్స్కి సంబంధించి, కిడ్నీకి సంబంధించి కొన్ని ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటి విషయంలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే డాక్టర్ పర్యవేక్షణకి వెళ్ళడంతో పాటు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో సామాన్యంగానే ఉంటుంది తప్ప పెద్దగా చెప్పుకోదగినటువంటి ఆ విశేషాలు కానీ సూచనలు కానీ ఏమీ కనిపించట్లేదు. గతంలో మీరు ఏదైనా శుభకార్యాలు చేద్దామని డెసిషన్స్ తీసుకోవటం కానీ లేదా వాటి కోసం ప్రయత్నాలు చేసి ఉంటే కనుక వాటిని ముందుకు జరుపుకునే ప్రయత్నం చేసుకోండి. ఆల్రెడీ నిర్ణయాలు తీసేసుకున్నారు కాబట్టి ఆ నిర్ణయాలను ఇప్పుడు అమలు పరిచేందుకు ప్రయత్నాలు చేసుకోండి. ధన కోసం ప్రయత్నం చేసినా, రుణాల కోసం ప్రయత్నం చేసినా ఆ మొదటి భాగంలో కన్నా రెండవ భాగంలో అనగా మొదటి పదిహేను రోజుల్లో కన్నా తరువాత పదిహేను రోజుల్లో కొంచెం ఫాస్ట్ గా మీ యొక్క పనులు మూవ్ అయ్యేటట్టుగా కనబడుతోంది. సామాజిక పరంగా మీకు గౌరవం దక్కడంతో పాటు పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం కనబడుతోంది. రాజకీయ నాయకులకు కానీ లేదా సంఘ సేవకులకు కానీ లేదా చారిటీగా మీరు కొంత మంచి మంచి పనులు చేసే వాళ్ళకి కానీ ఇలాగా ఆ ఒక స్థాయిలో ఉన్న వాళ్లకు సమాజంలో గౌరవం పెరుగుతుంది, ఆ పేరు ప్రతిష్టలు పెరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము గురువారం రోజు సాయిబాబా లేదా ఆ దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి దర్శించుకుని అక్కడ మీ వంతుగా పసుపుని కానీ పసుపు కొమ్ములను కానీ దానంగా ఇచ్చుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. అయితే ఓవరాల్ గా ఈ పన్నెండు రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల ఆ సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఆ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ ఆ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ ముప్పై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయము ఐదు ఆరు గంటల మధ్య ఒక్క ఐదు నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు ఐదు నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ ఐదు నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.